దాంట్లో మీరు ఆధారాలతో సహా ఆధారాలతో సహా చెప్పండి తప్ప జరిగి జరగ జ- జ- జరగనివి జరిగినట్టు చెప్తే మాత్రం సరైన పద్ధతి కాదు. ఇందులో వైవి సుబ్బారెడ్డి గారికి కానీ, అప్పుడున్న పాలక మండలికి కానీ, అప్పుడున్న అధికారులకు కానీ, అప్పుడున్న ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్పు చేయదు, చేయలేరు కదా. దయచేసి ఇటువంటి అపచారాలు చెయ్యొద్దు అని చెప్పని, అదేవిధంగా హిందూ దేవాలయాలన్నింటి మీద దృష్టి పెట్టాలని చెప్పని, గతంలో జరిగిన పద్దెనిమిది నెలల్లో జరిగిన అపచారాలు మళ్ళీ జరగకుండా చూడాలని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో మీరు దేవాదాయ శాఖ మంత్రిగా చేశారు. ఆ కల్తీ నెయ్యి పైకి వెళ్తుందా వెళ్ళదా అనేది వాళ్ళకి తెలియక ఈ ఆరోపణలు చేస్తున్నారా లేకపోతే?
సార్ ఒకటి సార్, దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, తి- తిరుమల తిరుపతి దేవస్థానానికి కొన్ని నామ్స్ ఉంటాయి, ల్యాబ్ ఉంటుంది.